వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా రైతు విభాగం అధ్యక్షుడిగా గార్లదిన్నెకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అనంతపురం మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ why నారాయణ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేయడం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా సోమవారం Y Narayana Reddy అనంతపురం జిల్లా పార్టీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డిని, మాజీ ఎంపీ తలారి రంగయ్యను, ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరుడితో పాటు పలువురు నాయకులను కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. తన మీద ఎంతో నమ్మకంతో పార్టీ అప్పచెప్పిన బాధ్యతలు నెరవేర్చేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని why Narayana Reddy తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ గళాన్ని వినిపించాలని ఆయన సూచించారు. రాబో 27వ తేదీ రైతుల సమస్యల పట్ల, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీల పట్ల నిర్వహించబోయే ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున రైతులతో కలిసి పోరాటానికి సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం అధ్యక్షుడిగా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు why Narayana రెడ్డిని ఎంపిక చేయడం పట్ల సింగనమల నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు why Narayana రెడ్డిని ఘనంగా సత్కరించారు.